అమ్మమ్మ మృతి చెందగా, తల్లిదండ్రులు జైలు పాలు కావడంతో చిన్నారులను బాలల సంక్షేమ శాఖ నిబంధనలకు అనుగుణంగా సురక్షిత వసతి గృహానికి తరలించినట్టు అధికారులు తెలిపారు. పిల్లల హక్కులను హరించిన, ఇబ్బందుల గురిచేసిన ఉపేక్షించే ప్రసక్తే లేదని చెప్పారు. ఎక్కడైనా పిల్లలకు ఇబ్బందులు తలెత్తినట్టు తెలిస్తే 1098 టోల్ ఫ్రీ నెంబర్ కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వగలరని వారు సూచించారు. నవ మాసాలు మోసి కనిపెంచి పెళ్లి చేసిన వారి పిల్లల్ని సైతం కూలినాలి చేసుకుంటూ పెంచుతున్న కన్నతల్లి విజయని కూతురు సౌందర్య, భర్త రమేష్ తో కలిసి హత్య చేసి గుండెపోటుగా చిత్రీకరించిన యత్నం చేసి కటకటాల పాలైన విషయానికి తెలిసిందే. అయితే ఈ సంఘటన నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని 5వ టౌన్ పరిధిలో నాగారం 300 క్వార్టర్స్ తో పాటు రాష్ట్రవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే ఈ ఘటనలో అమ్మమ్మ విజయ మృతి చెందగా, అమ్మ నాన్నలైన సౌందర్య రమేష్లు జైలు పాలు కావడంతో బాలల సంక్షేమ సమితి స్పందించి మరియు జిల్లా సంక్షేమ అధికారి మహిళా శిక్షణ శాఖ వారి ఆదేశానుసారం 17వ తేదీ చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్లో వసతి కల్పించడం జరిగినట్టు సంక్షేమ అధికారులు తెలిపారు. అయితే పిల్లల సంరక్షణ నిబంధనలకు అనుగుణంగా చిన్నారిని సురక్షిత వసతి గృహానికి తరలించినట్టు తెలిపారు. చిన్నారుల పట్ల, పిల్లల పట్ల కన్న తల్లిదండ్రులు గాని ఇంకా ఎవరైనా హింసించినా, వేధించినా, ఇబ్బందులకు గురి చేసిన, వెట్టి చాకిరి చేయించిన చైల్డ్ వెల్ఫేర్ కమిటీ బాలల హక్కులను కాపాడే విధంగా ఎల్లప్పుడూ కృషి చేస్తుందని తెలిపారు. పిల్లలకు ఎలాంటి ఇబ్బందులకు గురి చేసిన టోల్ ఫ్రీ నెంబర్ 1098కి కాల్ చేసి సమాచారం ఇవ్వగలరని బాలల సంరక్షణ అధికారులు తెలిపారు. చిన్నారులకు ఎలాంటి ఇబ్బందులకు గురి చేసిన ఉపేక్షించే ప్రసక్తే లేదని బాలల సంక్షేమ అధికారులు హెచ్చరించారు.